అమ్మ తల్లి, సారీ, ఏదో బ్యాడ్ మూడ్ లో పిచ్చిగా వాగేశాను. కావాలంటే కాళ్ళు కూడా పట్టుకుంటాను.
నాటకాలు ఆడుకో.
అది కాదమ్మా అను.
లేకపోతే ఏంటంకుల్ సాడిస్లా బిహేవ్ చేస్తుంది. అసలు దీనికి ఇంత ఈగో ఏంటో అర్థం కావట్లేదు.
నాది ఈగోనా?
అమ్మ శైలు, ఆడపిల్లని ఏడిపించడం ఇంటికి అంత మంచిది కాదు.
అన్నయ్య, నా ఏడుపు దీనికి మంచిదా? నాకు ఇష్టం లేకపోతే కన్విన్స్ చేయాలి గాని ఇలా మోసం చేస్తుందా ఇది? నేను తీసుకొచ్చిన సంబంధం మాత్రం చేసుకోదంట. అప్పుడు అమ్మగా నేనెందుకు? ఇదిగో ఇప్పుడు చెప్తున్నాను, ఇది చదవడం అంటూ జరిగితే అది నేను చచ్చిన తర్వాతే.
అయితే ఇప్పుడే చచ్చిపో, నా లైఫ్ ప్రశాంతంగా.
అను, అమ్మ గురించి ఎలా మాట్లాడతావా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? పెద్దవాడు కోపం వస్తే లక్ష్యం మాట్లాడతాం, అందుకని చంపేస్తావా? అర్జున్ని చూసి నేర్చుకో. నేనెంత తిట్టినా నా మాటకి ఎప్పుడైనా ఎదురు సమాధానం చెప్పాడా?
నేను వెలిగించిన ఒక చిన్న చిచ్చుబుడ్డి ఆల్మోస్ట్ ఒక ఇంటినే తగలెట్టేసింది. గొడవ అవ్వాలనుకున్నాను కానీ ఇంత పెద్ద యుద్ధం జరుగుతుందనుకోలేదు.
పెళ్లి చేసుకోమంటున్నారు అర్జున్, ఏం చేయమంటా? నువ్వైనా చెప్పు.
పెద్దవాళ్ళందరూ బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుని ఉంటారు కదా. ఇంతమందిని బాధ పెట్టడం కరెక్ట్ కాదను. పెళ్లి చేసేసుకో.
పెళ్లి చేసుకుంటాను, ఇంకా చదవను.
ఎందుకు ఇలా చేసావే చెప్పు, మాట్లాడవే. మేము అసలు బయటికి వెళ్ళగలమా? చెప్పవే, ఎందుకు ఇలా చేసావే?
చూడు ఎలా చూస్తున్నాడు, చేయాల్సిందంతా చేసి.
అందరి ముందు మొహం చూపించలేకపోతున్నాం.
చేసిందంతా చేసి ఎక్కడ పారిపోతున్నావు?
ప్లీజ్ ప్లీజ్ అన్న.
రా లోపలికి. రా లోపలికి చెప్పు.
చెప్పవే, మాట్లాడవే, వదలండి.
అమ్మా అమ్మా అమ్మా, ఆడపిల్లల్ని పట్టుకుని కొట్టడం ఏంటి, తిట్టడం ఏంటి? ఊరుకో ఊరుకో.
ఇంకేం చేయమంటావన్నయ్య, మొత్తం పరువు తీసేసింది. దీని జీవితం ఇదే నాశనం చేసుకుంది. ఎలా చూస్తుందో చూడు. ఇంత చేసిందని ఇంకే ఏదో పెళ్లి చేసుకుంటాడన్నయ్య.
ఏంటలా ఆకలిగా చూస్తున్నారు?
అర్జున్.
నాన్న.
అర్జున్.
అమ్మా.
అర్జున్.
చెప్పండి.
అను చాలా మంచి అమ్మాయిరా.
అవును
నాన్న, నేనేం చేసినా నీ మంచికే చేస్తాను.
అయితే
మాకు నువ్వెంతో అను కూడా అంతే.
అందుకని
బాబు, ఇప్పుడున్న పరిస్థితిలో మీ ఇద్దరి ఫ్యూచర్ రీత్యా అను నువ్వు పెళ్లి చేసుకోవడమే నాకు న్యాయం అనిపిస్తుంది.
జస్టిస్ చౌదరి ఆపుతారా? దాన్ని చేసుకుంటే నేను అన్యాయం అయిపోతాను.
ఏరా
అమ్మా, తను నాకు నచ్చదమ్మా.
అనుకేంట్రా, బాగుంటుంది కదా.
ఏం బాగుంటుందక్క, జస్ట్ యావరేజ్ గా ఉంటుంది. నాన్న, కాలేజీలో కత్తి లాంటి ఫిగర్స్ రిజెక్ట్ చేశా. ఇప్పుడు దీన్ని చేసుకుంటే నవ్వుతారు నాన్న.
బాబు, నిన్న జరిగిన పెంటకి ఆల్రెడీ అందరూ నవ్వుతున్నారు.
అన్నయ్య, అర్జున్ ఏమనకండి.
అమ్మా, వాడు
పాపం వాడేం చేశాడు?
ఎగ్జాక్ట్లీ ఆంటీ, పాపం నేనేం చేశాను? నన్ను అర్థం చేసుకుంది నువ్వు ఒక్కదానివే ఆంటీ.
అమ్మా, నేను పెళ్ళంటూ చేసుకుంటే అర్జునే చేసుకుంటాను, లేకపోతే ఇలానే ఉండిపోతాను.
అలా మీనింగ్లెస్ గా మాట్లాడతావేంటి? I'm saying no no.
Arjun.
Aunty,
మనిద్దరం ఎప్పుడు ఒకే పార్టీ కదరా.
అవును.
నీకే అవసరం వచ్చినా నేను చూసుకున్నాను కదరా.
అయితే
కానీ నేనెప్పుడు నిన్నేమీ అడగలేదు.
అందుకని
ఈ ఒక్కసారి నా కోసం ప్లీజ్ రా.
అవునరా, ఏదో అలా జరిగిపోయింది. అదే నువ్వు ఒకసారి ఫోన్ చేసి చెప్తావని, టెన్త్ క్లాస్ ఫ్రెండ్ కదా, మళ్ళీ ఫీల్ అవుతాడు.
రాత్రంతా నిద్ర లేదురా అడిగి, అసలు మాట్లాడే పొజిషన్లోనే లేడు.
మాయా, ఏంటి మాయా నీ బతుకు ఇలా అయిపోయింది?
ఎరా ఏడుస్తున్నావా? మరి పెట్టు.
పెట్రా. ఏయ్, ఇష్టం లేదా ఏంటయ్యా?
పెట్టరా.
పెడతావు.
రేయ్, నాన్నతో అలాగేనా మాట్లాడేది?
నువ్వు ఊరుకోమా, మళ్ళీ వాడు సంతకం పెట్టడు.
యానం గడు అనుకున్నాను
ఏం కాదురా బాబు, నువ్వు పెట్టు, నువ్వు పెట్టు, పెట్టే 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 పెట్టే. అమ్మయ్య అయిపోయింది. అమ్మా దండలు తీసుకోమ్మా, దండలు తీసుకో. రే ఇదిగో దండ తీసుకో, దండ తీసుకో, దండ తీసుకో.
దండలు తీసుకో.
తలదించరా. ఏ ఏమా తలెత్తు. నువ్వు నువ్వే నువ్వే వేసేరా, వేసే.
వెయ్యి అర్జున్.
నువ్వు నువ్వు దూరమ్మా, దూరం. అది అది
ఇదిగో తాళి కట్టు,
ఇదొకటి ఉందిగా, కట్టే నాన్న, కట్టే కట్టే, త్వర కట్టే, త్వర కట్టే నాన్న.
కట్టు, కట్టేరా, కట్టు, కట్టే అర్జున్, కట్టు కట్టు కట్టు,
పోతున్నాన్నా, లేట్ చేయకు నాన్న, కట్టే, ముహూర్తం దాటిపోతుంది. కట్టే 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 కట్టే.
కట్టే
అబ్బాయి అయిపోతుందిరా, కట్టే. తే నాన్న, కట్టేమ్మా.
కట్టేయమా.
అది అది
నాన్న, ఇది నవ్వుతుంది, నేను కట్టలేను నాన్న.
అమ్మా నువ్వు నవ్వద్దమ్మా, తాళి కట్టేదాకా నవ్వద్దు. నాన్న కట్టే నాన్న, నవ్వద్దు నవ్వద్దు, కట్టే, నువ్వు కట్టే, నువ్వు కట్టేమ్మా. అంతే అంతే అంతే, నువ్వు కదలొద్దమ్మా, అలాగే ఉండు, అలాగే ఉండు, అయిపోతుంది.
నానా, మూడో మూడు వేయలేదు.
ఏ మూడు మూడు వేయాలి నాన్న, తప్పు తప్పు, మూడు మూడు వేసే నాన్న, వేసేమ్మా, వేసే వేసే, అది అది మూడు, అది.
అవునా, వేసారనుకున్నానే. అర్జున్ వెయ్యరా, వెయ్యి.
అంతా అయిపోయింది, నా బతుకు బుగ్గి పాలు చేసావు కదరా నా అయ్యా. అంతా అయిపోయింది, అంతా అయిపోయింది.
చెప్పమ్మా.
చిచి, నేను చెప్పను, నువ్వే చెప్పు.
నాన్న ఒకసారి రా, అర్జున్తో మాట్లాడాలి.
ఏ
అబ్బా రా నాన్న, చెప్తాను.
సెటిల్ చేయి. అమ్మా ఏమైంది?
ఆడుకుంటున్నాడన్నయ్య.
ఆడుకుంటున్నాడా? ఓ షిట్. ఏనాన్నా ఇంకా వెళ్ళలేదా? వెళ్ళానా, తర్వాత ఆడుకుందు గాని వెళ్ళు.
తాత, don't disturb us, we are playing.
ముందు లాక్కెళ్ళు,
రే చింటూ రా ఇటు.
అమ్మా, I don't want to go.
ఏ టైంలో ఏం చేయాలో తెలియదు, తాళ్ళ పెరిగాం మళ్ళీ.
అమ్మా, I want to play. అమ్మా ప్లీజ్, ప్లీజ్ అమ్మా, అమ్మా.
వెళ్ళరా.
తర్వాత ఆడుకుందు నాన్న, వెళ్ళు.
నేను
ఒకసారి వెళ్ళు నాన్న, నెమ్మదిగా అలవాటైపోతుంది.
చిచ్చి బూతులు మాట్లాడుతానా? వెళ్తానులే.
చిచి, ప్రపంచంలో ఏ తండ్రికి ఇలాంటి కష్టాలు రాకూడదు. Too much.
ఈ పూలు.
ఒకటి.
పాలు తాగుతావా అర్జున్?
కొంచెం విషయం ఉంటే కలిపివ్వు, తాగి చచ్చిపోతాను. ఎట్లా చూస్తుందో చూడు, గుడ్లు పీకేసేవాడు లేక. నా జీవితం సర్వనాశనం అయిపోయింది, సర్వనాశనం అయిపోయింది.
మరి నా జీవితం ఎందుకు నాశనం చేయడానికి ట్రై చేసావు అర్జున్?
అసలు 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 ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నాకంత తెలుసు.
ఆల్ఫ్రెడ్ ఆల్ఫ్రెడ్ హిచ్కాక్ కూడా నీలాంటి సైకోటిక్ క్యారెక్టర్ రాసుండట. What a setting, what a setting. Just ఒక్క సీట్ కోసం అనుని పెళ్లికి బలి చేసావు కదా. జీనియస్, జీనియస్ రా నువ్వు.
ఆపరా, ఎవరైనా వింటారు.
ఎవరింటారా? అయినా రెండు రోజుల్లో పెళ్ళైపోతుంది. ఆ తర్వాత అను అత్తారింటికి, వీడు దుబాయ్కి పార్సల్.
అమ్మా అను, అంతా ఓకే కదా?
ఆ అంకుల్, ఇప్పుడే మొదలు పెట్టాం.
ఓ పర్లేదమ్మా, నువ్వు కొంచెం లీడ్ తీసుకుని వాడిని చూసుకో. రే అర్జున్, అను చూసి నేర్చుకో, భయపడకరా.
అర్జున్, నావి జస్ట్ టూ క్వశ్చన్స్. బేసిక్గానే నువ్వు ఇంత సెల్ఫిష్ అండ్ క్రూయలా, లేకపోతే నీ విషయంలో నేనేదైనా తప్పు చేశానా? Tell me Arjun. చిన్నప్పటి నుంచి నీ పక్కనే ఉన్నా, నీ సక్సెస్ నేను సెలబ్రేట్ చేశా, నువ్వు ఫీల్ అయితే నేను ఫీల్ అయ్యా. మరి ఎలా? జస్ట్ ఒక్క మాట, ఒక్క మాట అర్జున్, అను నువ్వు నా దారికి అడ్డంగా ఉన్నా తప్పుకో అనుంటే నీకోసం అన్ని వదిలేసేదాన్ని. మోసం ఎందుకు చేశావు?